ప్రేరణ ధృతిశ్రీ దయనీయ పరిస్థితిపై TV9 ప్రసారం చేసిన కథనానికి స్పందన వచ్చింది. ఆదుకునే హృదయం ముందుకొచ్చింది.
TV9 కథనాలు అనేక హృదయాలను కదిలించింది. TV9 కథనాలకు స్పందించి గొప్ప మనసు చాటుకుంది ఓ డాక్టర్ కుటుంబం. సరిగ్గా నెల రోజుల క్రితం లంగర్ హౌస్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు చనిపోయారు. మద్యం మత్తులో కార్ డ్రైవ్ చేసే బైక్ ను ఢీకొట్టడంతో మోనా ఠాకూర్, దినేష్ స్పాట్ లోనే మృతి చెందారు. ఈ దుర్ఘటనతో వారి పిల్లలు ప్రేరణ, ధృతిశ్రీ అనాథలయ్యారు. ఆ చిన్నారులను TV9 interview చేసింది. ఆ ఇంటర్వ్యూలో ప్రేరణ మాట్లాడుతూ తన చెల్లి చదువు ఎలా అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఇంటర్వ్యూ చూసి డాక్టర్ ఉషారాణి, డాక్టర్ దయాల్ ముందుకొచ్చారు. ధృతిశ్రీ చదువు బాధ్యతను తాము చూసుకుంటామని తెలిపారు.
సరే, ఈ అమ్మాయికి, చిన్నపిల్లకి చాలా ఫీజు ఎక్కువగా ఉంది, కష్టంగా ఉంది అన్నప్పుడు నేను అన్నాను, okay, we will help this girl, whatever she want, let her study through all through her education I will help.
చదివించడానికి విచ్చేసినటువంటి డాక్టర్ కుటుంబానికి మా యొక్క బస్తీ తరఫున, మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే TV9 గారు వారు కూడా ఈ యొక్క దీన్ని మంచిగా ప్రొజెక్ట్ చేసినందుకు వారికి సహాయం అందుతుంది.
నాలానగర్లోని సుజాత స్కూల్లో ధృతిశ్రీ ప్రస్తుతం 7వ తరగతి చదువుతోంది.